అందరికీ నమస్కారం అండి. స్నానాల గదిలో మనం గనక కొన్ని వస్తువులు పెట్టినట్లయితే ఇంట్లో దరిద్రం చుట్టుకుంటుంది. మనము ఇంట్లో పూజా గది, వంటగది, మిగతా గదులన్నింటినీ ఎలా మనం శుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా మనం స్నానాలు చేసే గదిని కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనము స్నానాల గదిలో ఏ వస్తువులు పెట్టకూడదు అన్న విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. స్నానాల గదిలో ఒక ఆరు వస్తువులు కనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవి అసలు ఆ ఇంటికి రానే రాదు. ఒకవేళ వచ్చినా కూడా వెంటనే వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో వారు విపరీతమైన పేదరికాన్ని అనుభవించడం జరుగుతుంది. మనము ఇంట్లో పూజా గదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో స్నానాల గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. స్నానాల గదిని చంద్రస్థానము అని పిలుస్తూ ఉంటారు. స్నానాల గదికి కూడా మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే ఇంటిని నిర్మించుకునేటప్పుడు మన పెద్దలు చెప్పిన విధంగా వాస్తు నియమాలను పాటించి ఇల్లు గనక కట్టుకున్నట్లయితే ఇంట్లో ఆనందము, సిరి సంపదలు, ఆరోగ్యము వెల్లివిరుస్తాయి. వంటగది ముందు లేదా పక్కన ఎప్పుడూ స్నానాల గది ఉండకూడదు. స్నానాల గదిని దక్షిణము, ఆగ్నేయము, నైరుతి దిశలో కూడా ఏర్పాటు చేసుకోకూడదు. అలా కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే అది కుటుంబ సభ్యుల ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. స్నానాల గదికి పెయింటింగ్ వేసుకునేటప్పుడు ఎప్పుడూ లేత రంగులనే వేసుకోవాలి. గోధుమ, తెలుపు రంగులు స్నానాల గది కోసము మంచివి. స్నానాల గదిలో ఉన్న కుళాయిలు లీక్ అవ్వకుండా చూసుకోవాలి. స్నానాల గదిలో కుళాయిలు కనుక లీక్ అయినట్లయితే ఆర్థికంగా నష్టపోవటం జరుగుతుంది. ప్రతి స్నానాల గదిలో కూడా కిటికీలు ఉండాలి. ఆ కిటికీల నుంచి ప్రతికూల శక్తి బయటికి వెళ్తుంది. కిటికీలు కూడా తూర్పు, ఉత్తరం, పడమర వైపు ఉండాలి. స్నానాల గదిలో పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చోవటం జరుగుతుంది. భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు కూడా వస్తాయి. మనస్పర్ధలు ఏర్పడటం జరుగుతుంది. అలాగే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించటం జరగదు. ఆ ఇంట్లో వారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవటం జరుగుతుంది. స్నానాల గదిలో పెట్టకూడని మొదటి వస్తువు ఏంటంటే పగిలిపోయిన అద్దము. పగిలిపోయిన అద్దాలను ఎప్పుడూ స్నానాల గదిలో ఉంచకూడదు. స్నానాల గదిలోనే కాదు, అసలు ఇంట్లో ఎక్కడా కూడా పగిలిపోయిన అద్దాలను ఉంచకూడదు. చాలామంది ఇళ్లలో పగిలిపోయిన చిన్న అద్దము ఇంట్లో స్నానాల గదిలో యూజ్ చేస్తూ ఉంటారు. పగిలిపోయిన అద్దాలను వెంటనే బయట పడేయాలి. పగిలిపోయిన అద్దాలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎలాంటి పరిస్థితుల్లో కూడా నివసించదు. బాత్రూములో పగిలిపోయిన అద్దాలు కనుక ఉన్నట్లయితే వెంటనే తీసి బయటపడేయండి. చాలామంది పగిలిపోయిన అద్దాల్లోనే ముఖాలు చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకోవటం వలన అనేక ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావటం జరుగుతుంది.
ఒక ఇరవై రూపాయలు పెడితే మంచి అద్దం వస్తుంది. అందువలన పగిలిపోయిన అద్దాలను వెంటనే బయటపడేయటము కుటుంబానికి ఎంతో మంచిని చేస్తుంది. స్నానాల గదిలో ఉండకూడని రెండవ వస్తువు ఏమిటంటే, కొంతమంది ఆడవాళ్ళు తల దువ్వినప్పుడు జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఆ జుట్టుని అంతా దాచి ఒక చోట పెడుతూ ఉంటారు. ఆ జుట్టును అమ్మితే చిన్న చిన్న వస్తువులు కానీ డబ్బులు కానీ ఇస్తూ ఉంటారు. అందువలన ఆడవారు ఆ ఊడిపోయిన వెంట్రుకలను దాచిపెట్టి అలా వస్తువులను తీసుకుంటూ ఉంటారు. అయితే ఊడిపోయిన వెంట్రుకలను స్నానాల గదిలో ఎప్పుడూ దాచకూడదు. స్నానాల గది చంద్రస్థానం కాబట్టి అక్కడ వెంట్రుకలను దాచిపెట్టకూడదు. అసలు రాలిపోయిన వెంట్రుకలను అమ్మటం అనేది మంచి పద్ధతి కాదు. స్నానాల గదిలో కనుక వెంట్రుకలు పడినట్లయితే వాటిని వెంటనే తీసేసి క్లీన్ చేసుకోవాలి. స్నానాల గదిలో విడిచిన బట్టలను అలానే ఉంచకూడదు, వెంటనే తీసివేస్తూ ఉండాలి. కొంతమంది మగవాళ్ళు టవల్ కట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. స్నానం అయిపోయిన తరువాత ఆ టవల్ని అక్కడే పడేస్తూ ఉంటారు. అలా తడి టవలను బాత్రూంలో ఎప్పుడూ వేయకూడదు. వెంటనే స్నానం చేసిన వెంటనే ఆ తడి టవలను తీసి బయట ఆరేయాలి. స్నానాల గదిలో ఉండకూడని మరొక ముఖ్యమైన వస్తువు ఏంటంటే చీపురు. చాలామంది చీపురు కట్టతో స్నానాల గదిని శుభ్రం చేస్తారు. ఆ తరువాత చీపుర్ని స్నానాల గదిలో అలానే పెట్టి వదిలేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. శుభ్రం చేసిన వెంటనే చీపుర్ని బయట పెట్టుకోవాలి. అలాగే చీపురు కట్ట లక్ష్మీప్రదం కాబట్టి చీపుర్ని స్నానాల గదిలో ఉంచినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లో ప్రవేశించదు. స్నానాల గదిలో ఉండకూడని ఐదవ వస్తువు ఏంటంటే చెప్పులు. చెప్పులు ఎప్పుడూ కూడా స్నానాల గదిలో ఉండకూడదు. చాలామంది స్నానాల గదిలో డస్ట్బిన్ పెడుతూ ఉంటారు. స్నానం చేసిన తర్వాత షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ వేసుకోవటానికి చెత్తబుట్టను స్నానాల గదిలో పెట్టి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ అలా చెత్తబుట్టను స్నానాల గదిలో పెట్టకూడదు. షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ ఎప్పటికప్పుడు తీసుకొని బయటపడేస్తూ ఉండాలి. స్నానాల గది చంద్రస్థానం కాబట్టి స్నానాల గదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అందువలన ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ఆరు వస్తువులు స్నానాల గదిలో ఉండకుండా చూసుకోవాలి. ఒకవేళ గనక ఉన్నట్లయితే వెంటనే తొలగించేయండి. అందువలన ఈ ఆరు వస్తువులను ఎట్టి పరిస్థితిలో కూడా స్నానాల గదిలో ఉండకుండా చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.